Everyone, this is BK. Friends, ఈ వీడియోలో LIC life insurance corporation of India వాళ్ళు ఒక కొత్త పాలసీని అయితే లాంచ్ చేయడం జరిగింది. దాని యొక్క టేబుల్ నెంబర్ వచ్చేసి 881. ఆ పాలసీ పేరేంటంటే బీమా లక్ష్మి. ఇది కేవలం మహిళలకు మాత్రమే. మహిళల అవసరాలను దృష్టిలో పెట్టుకొని LIC వాళ్ళైతే ఈ పాలసీని లాంచ్ చేశారు. ఈ పాలసీ అనేది అక్టోబర్ 15, 2025 నుండి అయితే అమల్లోకి రావడం జరిగింది. ఈ ప్లాన్ వివరాలు అయితే ఒకసారి డిస్కస్ చేద్దాం. LIC bima Lakshmi policy అనేది మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఒక కొత్త లైఫ్ ఇన్సూరెన్స్ సేవింగ్ ప్లాన్. ఈ పాలసీని LIC of India October 15, 2020న ప్రారంభించింది. దీని యొక్క ప్రధాన లక్షణాలు వచ్చేసి non linked, non participating, limited premium payment saving plan. అంటే ఇది ఎటువంటి మార్కెట్స్తో సంబంధం లేదు, ఫిక్స్డ్ రిటర్న్ జనరేట్ చేస్తుంది. అదేవిధంగా లిమిటెడ్ ప్రీమియం పేయింగ్ టర్మ్ అంటే పాలసీ కాలం పాటు మనము ప్రీమియం అనేది పే చేయము, కొంతకాలం పాటు ప్రీమియం పే చేస్తాం, కానీ పాలసీ కాల వ్యవధి పాటు మనకి ఇన్సూరెన్స్ కవరేజ్ అయితే ఉంటుంది. ఈ పాలసీ కేవలం మహిళలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. పాలసీదారులు 7 నుండి 15 సంవత్సరాల వరకు ప్రీమియం చెల్లింపు కాలాన్ని ఎంచుకోవాలి. అంటే పాలసీ కాల వ్యవధి అంటే 25 సంవత్సరాలు ఉంది టర్మ్, కానీ మనం ప్రీమియం చెల్లించే కాలం అనేది 7 నుంచి 15 సంవత్సరాలు అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. పాలసీ మొత్తం వ్యవధి వచ్చేసి 25 సంవత్సరాలు ఉంటుంది. గ్యారంటీడ్ ఎడిషన్ ప్రతి పాలసీ సంవత్సరానికి ప్రీమియంలో నిర్దిష్ట శాతంగా లభిస్తాయి. ఇవి మెచ్యూరిటీ లేదా మరణ సమయంలో చెల్లింపులో జత చేయబడతాయి. ఆటో కవర్ ఫెసిలిటీ 3 పూర్తి సంవత్సరాల ప్రీమియం చెల్లించిన తర్వాత ప్రారంభమవుతుంది. అంటే ఆటో కవర్ ఫెసిలిటీ అంటే ఒకవేళ ఒక 2 నెలలు కానీ 3 నెలలు కానీ మీరు లేట్ చేశారనుకో కట్టడం ప్రీమియం, అటువంటి సమయంలో ఈ పాలసీ ల్యాప్స్ అవ్వదు, ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా అందుబాటులోనే ఉంటుంది. అది 3 సంవత్సరాల తర్వాత ఉంటుంది. దీని యొక్క అర్హతలు వచ్చేసి కనీస ప్రవేశ వయసు వచ్చేసి మహిళలకి 18 సంవత్సరాలు అయ్యి ఉండాలి. గరిష్ట ప్రవేశ వయసు వచ్చేసి 50 సంవత్సరాలు, కానీ కొన్ని సందర్భాల్లో 50 సంవత్సరాలు ఎంచుకున్న పాలసీ కాలంపై ఆధారపడి 50 సంవత్సరాలు ఉండడం జరుగుతుంది. అలాగే కనీస సమ్మెస్యూర్డ్ 2 లక్షలు, గరిష్ట సమ్మెస్యూర్డ్ అయితే నో లిమిట్ లేదు. ప్రీమియం చెల్లింపు కాలం వచ్చేసి 7 నుంచి 15 సంవత్సరాలు. పాలసీ కాలం అనేది స్థిరంగా 25 సంవత్సరాలకే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రయోజనాలు వచ్చేసి సర్వైవల్ బెనిఫిట్స్ చూద్దాం. పాలసీదారుడు 3 ఎంపికల నుండి సర్వైవల్ బెనిఫిట్స్ తీసుకునే ఆప్షన్ ఎంచుకోవచ్చు. అవసరమైతే వాటిని వాయిదా వేసుకునే అవకాశం కూడా ఉంది. అంటే వీళ్ళు 3 ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏబీసీ అనే ఆప్షన్ గురించి కూడా చెప్తాను. మెచ్యూరిటీ ప్రయోజనం పాలసీ గడువు ముగిసిన సమయానికి లభించే లంసం చెల్లింపు ప్లస్ హామీలు జమలు చెల్లించబడతాయి. మరణ ప్రయోజనం పాలసీ టర్మ్లో మరణిస్తే sum assured plus guarantee addition చెల్లించబడతాయి. ప్రీమియం చెల్లింపులో సౌకర్యం ఉంది. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ మార్గంలో పాలసీని కొనుగోలు చేయవచ్చు. లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది ఒక సంవత్సరం తర్వాత.
పాలసీకి గ్యారంటీ ఎడిషన్ ఉంటుంది. ప్రతి సంవత్సరం వార్షిక ప్రీమియంపై 7% లభిస్తాయి. సర్వైవల్ బెనిఫిట్స్ పొందడానికి 3 ఆప్షన్లు లభిస్తాయి. ఆప్షన్ ఏ, బి మరియు సి. దాని గురించి చెప్తాను ఒకసారి. సర్వైవల్ మరియు మెచ్యూరిటీ బెనిఫిట్లో పాలసీదారు ఎన్నిక చేసిన ప్లాన్ ఆప్షన్ ఆధారంగా సర్వైవల్ బెనిఫిట్స్ లభిస్తాయి. ఆప్షన్ ఏ వచ్చేసి ప్రీమియం చెల్లింపు గడువు ముగిసిన తర్వాత బేసిక్ సమ్ అష్యూర్డ్ 50% చెల్లించబడుతుంది. అంటే 7 నుంచి 15 సంవత్సరాల మధ్యలో మీరు ప్రీమియం ఎంచుకుంటారు కదా, ఒకవేళ మీరు 15 సంవత్సరాలు ఎంచుకుంటే 16వ సంవత్సరం 50% ఆఫ్ సమ్ అష్యూర్డ్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అది option A. Option B and మరియు సి వచ్చేసి స్థిరమైన శాతం సర్వైవల్ బెనిఫిట్స్ కున్న ప్రతి కొన్ని సంవత్సరాలకు లభిస్తాయి. ఆప్షన్ బి అంటే ప్రతి 2 సంవత్సరాలకి కొంత శాతం రావడం జరుగుతుంది. ఆప్షన్ సి వచ్చేసి ప్రతి 4 సంవత్సరాలకి కొంత శాతం అమౌంట్ అనేది సర్వైవల్ బెనిఫిట్స్ కింద, అంటే మనుగడ కోసం, జీవనోపాధి కోసం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రెండు ఆప్షన్లో పాలసీ ముగిసినప్పుడు బేసిక్ సమ్ అష్యూర్డ్, గ్యారంటీ ఎడిషన్ చెల్లించబడతాయి. డెత్ బెనిఫిట్ చూద్దాం ఒకసారి ఉంటుందో. మరణ పాలసీ టర్మ్లో మరణించినట్లయితే క్రింద విషయాలు చూసుకోవాలి. అదేంటంటే బేసిక్ సమ్ అష్యూర్డ్ లేదా 10 రెట్లు ఇంటూ వార్షిక ప్రీమియం, అంటే సంవత్సరానికి ఎంత into 10 times into model adjustment factor. మరియు ఇది కనీసం మొత్తం చెల్లించిన ప్రీమియంలో 105% కంటే తక్కువ కాదు, ఎక్కువగానే ఉంటుంది. ఉదాహరణ గురించి చూద్దాం ఒకసారి. ఒక 2 లక్షల సమ్ అష్యూర్డ్తో ఈ పాలసీ తీసుకుంటే మహిళా వయసు వచ్చేసి 25 సంవత్సరాలు, ప్రీమియం చెల్లింపు కాలం ఒక 10 సంవత్సరాలు పెట్టుకుంటే 7 నుంచి 15 కదా, మధ్యలో 10 సంవత్సరాలు చూజ్ చేసుకుంటే పాలసీ టర్మ్ వచ్చేసి 25 సంవత్సరాలు. వార్షిక ప్రీమియం చూద్దాం ఒకసారి. నెలకి వార్షిక ప్రీమియం వచ్చేసి 34,800 జరుగుతుంది. మొత్తం చెల్లింపులు వచ్చేసి 10 సంవత్సరాలు కదా, 3,44,800 రూపాయలు. గ్యారంటీ జమలు 7% కదా, 10 years on అంటే 34,480 రూపాయలు మన వార్షిక ప్రీమియం. అందులో 10 years అయితే అది 3,44,000, 7% దాన్ని కట్టుకుంటే ప్రతి సంవత్సరం 24,136 రూపాయలు రావడం జరుగుతుంది. మొత్తం 10 సంవత్సరాలు కదా, 2,41,300 రూపాయలు అయితే మీకు యాడ్ అవ్వడం జరుగుతుంది 7% బోనస్ కింద. మెచ్యూరిటీ సమయంలో చెల్లింపు వచ్చేసి 2 లక్షల సమ్ అష్యూర్డ్ ప్లస్ 2,41,000 జమలు కలిపి మొత్తం 4,41,000 మీకు మెచ్యూరిటీ సమయంలో చెల్లింపు చేస్తారు. దీని కాకుండానే ఆప్షన్ ఏబీసీలు ఉన్నాయి కదా, ఇందులో ఏదో ఒక ఆప్షన్ తీసుకుంటారు కదా, అప్పుడు మళ్ళీ మీకు 50% అమౌంట్ ఆప్షన్ ఏలో వస్తుంది. ఆప్షన్ బిలో వచ్చేసి ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి కొంత శాతం నిర్దిష్ట శాతం రావడం జరుగుతుంది. అది ఒకసారి మీరు చూసుకోండి. 3 ఆప్షన్లు మీరు చూజ్ చేసుకున్నప్పుడు మెచ్యూరిటీ సమయంలో మళ్ళీ అమౌంట్ అనేది చెల్లించడం జరుగుతుంది. అందువల్ల ఈ policy saving plus life coverage plus guarantee returns 3 ప్రయోజనాలు కలిగి ఉంటుంది. ఇతర సౌకర్యాలు వచ్చేసి లోన్ సౌకర్యం ఉంది, ఒక సంవత్సరం తర్వాత అందుబాటులో ఉంటుంది. ఇన్స్టాల్మెంట్ చెల్లింపులు, మెచ్యూరిటీ లేదా డెత్ బెనిఫిట్స్ను మీరు నెలవారీ కానీ త్రైమాసికం లేదా వార్షిక వాయిదాలో పొందవచ్చు. ఒకేసారి అమౌంట్ కాకుండా మెచ్యూరిటీ అమౌంట్ని మీరు నెల నెల కూడా తర్వాత తీసుకునే అవకాశం కూడా ఉంది. రైడర్ల ఆప్షన్ కూడా ఇచ్చారు. Accidental cover, term rider, female critical illness rider అందుబాటులో ఉన్నాయి. ఈ రైడర్స్ తీసుకోవడం వల్ల మీకు ఎక్స్ట్రా ప్రీమియం పడుతుంది, మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ అమౌంట్ కూడా పెరుగుతుంది. ఒకవేళ మరణ సందర్భంలో అమౌంట్ ఎక్కువగా రావడం జరుగుతుంది వీటి వల్ల ఏమైనా మీరు మరణించినట్లయితే.
లాస్ట్ సంక్షిప్తంగా ఒకసారి చూద్దాం. LIC bima lakshmi మహిళల ఆర్థిక భద్రత మరియు పొదుపు అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించిన కొత్త దీర్ఘకాల హామీ ఇవ్వబడిన ప్లాన్. ఇది హామీ ఫలితాలను అందించడంతో పాటు ఫ్లెక్సిబుల్ సర్వైవల్ బెనిఫిట్ ఆప్షన్లు మరియు అదనపు కవరేజ్ రైడర్ సౌకర్యాలను కూడా కలిగి ఉంటుంది. ఈ విధంగా LIC bima lakshmi policy మహిళలకు సురక్ష ప్లస్ పెట్టుబడి రెండింటినీ సమతుల్యంగా అందించే కొత్త guaranteed saving life insurance plan అని కూడా చెప్పవచ్చు. ఈ LIC bima lakshmi policy అనేది కేవలం మహిళల కోసం మాత్రమే ఈ LIC life insurance corporation of India వాళ్ళైతే అందుబాటులో తీయడం జరిగింది. ఇది పెట్టుబడి స్కీము, దాంతోపాటు ఇన్సూరెన్స్ కవరేజ్, సురక్ష భద్రత కల్పిస్తుంది. పొదుపు మార్గాలను కూడా మహిళలకు అందించడం ఒక ముఖ్య లక్ష్యంగా అయితే LIC వాళ్ళు ఈ పాలసీని లాంచ్ చేశారు. మరొకసారి కొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you so much friends.